South Zone Inter University competitions last three days నుంచి జరగడం, ఇనాగ్రల్ ఫంక్షన్ జరపడం జరిగింది. అలాగే ఇవాళ వ్యాలిడిక్టరీ ఫంక్షన్ జరపడం జరిగింది. ఈ వ్యాలిడిక్టరీలో సౌత్ జోన్లో ఫస్ట్ ర్యాంకు జైన్ యూనివర్సిటీకి, సెకండ్ ర్యాంక్ కేఎల్ యూనివర్సిటీకి, థర్డ్ ర్యాంక్ ఎస్ఆర్ఎం యూనివర్సిటీ తమిళనాడుకి, అలాగే ఫోర్త్ ర్యాంకు కాలికట్ యూనివర్సిటీకి రావడం జరిగింది. అంతేకాకుండా ఈ final All India Inter University competitions కూడా కేఎల్ యూనివర్సిటీలో ఈ థర్డ్ వీక్ నుంచి జరగడం జరుగుతుంది ఇక్కడే. సో డెఫినెట్గా మా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా ఇక్కడ సపోర్ట్ చేయడానికి రెడీగా ఉన్నాం మేము. సౌత్ జోనే కాకుండా ఆల్ ఇండియా అంతటికి కూడా మేము ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. అలాగే మా దగ్గర కేఎల్ యూనివర్సిటీలో కోచెస్, అలాగే ట్రైనర్స్, అలాగే అకాడమీస్ కూడా ఉండడం జరిగింది. All India wide, I mean, Indian టీమ్కి మా దగ్గర నుంచి ఎయిట్ స్పోర్ట్స్ మెన్స్ రిప్రజెంట్ చేయడం జరుగుతుంది. అది రెజ్లింగ్ అవనివ్వండి, అలాగే స్విమ్మింగ్ అవనివ్వండి, అలాగే చెస్ అవనివ్వండి, అలాగే రైఫిల్ షూటింగ్ అవనివ్వండి, వీళ్ళందరూ కూడా వరల్డ్ ఛాంపియన్షిప్, వరల్డ్ వరల్డ్ కప్కి ఇండియన్ టీం నుంచి రిప్రజెంట్ చేయడం జరుగుతుంది. అలాగే జ్యోతి సురేఖ మేడంకి ఎర్లియర్ కూడా మనకి అర్జున్ అవార్డు అవడం ఇవ్వడం జరిగింది. సో స్పోర్ట్స్ని అందరినీ ఎంకరేజ్ చేయడానికి కేఎల్ యూనివర్సిటీ ముందుకు వచ్చి అన్నిటికీ రెడీగా ఉందని తెలియజేసుకుంటూ, వీటిలో అన్నిటికీ సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.